ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, ఇదే అధ్యాయంలో 5వ వచనంలో చూసుకున్నట్టయితే, అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు ఏం చేశారట? కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఇప్పుడు పాస్టర్ గారు మంచిగా దమ్మున్న వాక్యాన్ని చెబితే లేకుంటే రక్షింపబడ్డారా? స్వస్థత వరాలని చెప్పి మోసం చేస్తే రక్షింపబడ్డారా? టచ్ అని అంటే రక్షింపబడ్డారా? దయ్యాలు పోతే కొద్దిమంది గారడి విద్య కలిగిన వాళ్ళలాగా ఈ పాస్టర్ గారు దయ్యాలు వదిలేస్తాడని రక్షింపబడ్డారా? లేకుంటే కులం ద్వారా సుబ్బమ్మ, ఎల్లమ్మ, పుల్లమ్మ మందిరానికి వెళ్తున్నారని మీరు మందిరానికి వెళ్ళి రక్షింపబడ్డారా? లేకుంటే పక్కింటామా బాప్తిసం తీసుకుంది, అమ్మో మా ఆయన ఊకోడు, నేను కూడా బాప్తిసం తీసుకోవాలనుకొని బాప్తిసం తీసుకుని రక్షింపబడ్డారా? ఏ రక్షణ కావాలి మీకు? ఎలాంటి రక్షణ కావాలి? ఈ రక్షణ, ఈ కృప ఎలాగ ఉందో తెలుసా? అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి, ఎవరి మీద కరుణాసంపన్నుడై ఉన్నాడు ఆయన? మానవ జాతి ప్రజల మీద కరుణాసంపన్నుడై ఉన్నాడు. పాపుల మీద కరుణాసంపన్నుడై ఉన్నాడు. దోషుల మీద కరుణాసంపన్నుడై ఉన్నాడు. అర్హత లేని మనుషుల మీద కరుణాసంపన్నుడై ఉన్నాడు. దగ్గరకు పోవటానికి కూడా వీలు లేని జనసమూహం విషయాలలో కరుణాసంపన్నుడై ఉన్నాడు ఆయన. ఆయన ప్రేమామూర్తిగా ఉన్నాడు. ఆయన ప్రేమించాడు, హక్కున చేర్చుకున్నాడు అందరినీ. ఈ మనుషులను ప్రేమించాల్సిన అవసరత ఆయనకు లేదు వాస్తవంగా. ఈ మనుషులకు దేవునికి వైర్యము తెలుసా మీకు? అది ఈ ఆయన హస్తకృత్యములో తయారు చేసుకున్న ఈ మనుషుడు మాట విననొల్లని వాడిగా ఉన్నాడు కాబట్టి ఈ మనుషుడు త్రోసివేయబడ్డాడు, ఈ మనుషుడు శాపానికి గురయ్యాడు, ఈ మనుషుడు సహవాసానికి దూరమైనటువంటి ఈ మనుషుడు అదే రకంగా కొన్ని వేల సంవత్సరాలు సందర్భాలలో దేవుడు తన సింహాసనమును వదిలివేసి అక్కడ కూర్చున్నాడు. భాగ్యమైన ఎంచక మనుషునితో గడపటానికి ఆయన వచ్చి పరిశుద్ధుడిగా 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద గడిపి ఆయన దేహమును, ఆయన శరీరమును, ఆయన పరిశుద్ధతను ఈ ప్రజలకు అప్పగించి, ఇది మీ కొరకైన నా శరీరము, ఇది మీ కొరకైన నా రక్తము, నేను మీ కొరకు అప్పగిస్తున్నాను, దీనిని తినండి, దీనిని జ్ఞాపకం చేసుకోండి అని దేవుడు త్యాగము చేసినటువంటి ఈ కృప ఆయన కృప, ఆయన కృప.
అర్థమైంది ఆయన కృప ఎంత భాగ్యము? ఆయన కరుణా సంపన్నుడై. అవునండి, భార్యను భర్త ప్రేమించకపోతే ఇంట్లో గిల్లిగజ్జాలే, భర్త భార్యను ప్రేమించకపోతే గిల్లిగచ్చాలు, భార్య భర్తని ప్రేమించకపోతే గిల్లిగచ్చాలు, కోర్టు మెట్లు ఎక్కుతున్నారు. ఈరోజు అనేకమైన సమస్యలు వస్తున్నాయి చిన్న ప్రేమ దొరకకపోతే. ఈరోజు మనం ఎట్టివారమైనా, అవునా కదా, మనమందరం ఎట్టివారమో దేవునికి తెలుసు. అయినా ఒకే మాట, కరుణాసంపన్నుడై ఉండి, దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై, మన అపరాధముల చేత చచ్చిపోయి ఉన్నాము మనము. అవ్వ ఆదాము ద్వారా ఏర్పడినటువంటి ఆ సంఘటన త్రోసివేయబడినటువంటి దగ్గర నుండి క్రీస్తు వచ్చి మరణించి తిరిగి లేచి ఆయన పునరుద్ధానుడుగా తిరిగి లేచినటువంటి అప్పటి వరకు కూడా ఆ యొక్క కరుణ మనకు లేదు, ఆ కృప మనకు లేదు. ఇప్పుడు చచ్చిపోయిన మన ఎడల మనము మన అపరాధముల చేత చచ్చిపోయి ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన, ఎందుకంటే బిడ్డలు తప్పు చేసినప్పుడు మనం ప్రేమ చూపించలేము వాస్తవంగా, ఎవరి వల్ల కూడా కాదది, అవునా కదా? ఏం చేస్తాం? లాగి ఒకటి కొడతాం. మానవ ధర్మం ఇది. ఆఖరికి వాడు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ రాయి తగిలి కింద పడ్డా లాగి ఒకటి కొడతాం, ఎందుకు పరిగెత్తుతున్నావు, ఎందుకు పడ్డావని. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ అంట. మహాప్రేమ. అసలు దేవుని ప్రేమనే మనము పొందుకోవటానికి అర్హులం కాదు, కానంట మహాప్రేమ అంటే ఇక దానికి కొలత లేదు. ఇక అంటే కొలత లేనంత ప్రేమను దేవుడు నీకు నాకు ఇచ్చి ఉన్నాడు భూమి మీద. అలాంటి ప్రేమను మన బిడ్డలకు మనం ఇవ్వలేము, అలాంటి ప్రేమను మన అల్లుడికి మనం ఇవ్వలేము, అలాంటి ప్రేమను మన యొక్క కూతురులకు మనం ఇవ్వలేము, అలాంటి ప్రేమను మన భార్యకు మనం ఇవ్వలేము, భర్తకి ఇవ్వలేము. భార్యను మోసం చేసే ఎంతమంది ఉన్నారు, భర్తను మోసం చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సీక్రెట్గా మాట్లాడుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, రహస్యకార్యాలు చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఈరోజు విడాకులు, కోర్టులు ఎందుకు, సెటిల్మెంట్లు ఇవన్నీ ఎందుకంటే మనిషి యొక్క నైజం, మనిషి యొక్క తత్వము, మనిషి యొక్క పాపము పీడిస్తూ ఉంది. దేహములో, రక్తములో, శరీరములో, అవయవాలలో అవి పరుగులెత్తుతూ ఉన్నాయి.
అలాంటి మరణకరమైనటువంటి మనుషుల విషయాలలో మీరు మరణించి ఉన్నారు నా దృష్టిలో, అయినా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఏమంటే చచ్చిపోయిన వాడిని ప్రేమిస్తారా? సరే కూర్చో ప్రేమించండి రా, 4 రోజులు ప్రేమించండి రా. ఒరే మీ తండ్రే కదా చచ్చిపోయింది, మీ తల్లే కదా చచ్చిపోయింది, కూతురులు కొడుకులు ఒక 4 రోజులు ప్రేమించండి మీ తండ్రిని, 4 రోజులు ఇంటి ముందు పెట్టుకోండి అంటే ఆ శవాన్ని 24 గంటలు దాటకముందే గొయ్యి దగ్గరకు పంపిస్తారు. గొయ్యి తవ్వేవాడిని పిట్ట దగ్గరకు పంపిస్తారు, శవాన్ని ముందు పెట్టుకొని ఇంటి ముందు పెట్టుకొని. ఇది మనుషుల ప్రేమ. కానీ దేవుని ప్రేమ, నా దేవుని ప్రేమ, నువ్వు చచ్చిపోతే నేను చచ్చిపోతే, శారీరకంగా చచ్చిపోయిన ఈ జీవితాలను, ఆధ్యాత్మికంగా చచ్చిపోయిన ఈ జీవితాలను వాక్యం సెలవిస్తుంది. మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేతను మనలను క్రీస్తుతో కూడా బ్రతికించును. క్రీస్తుతో కూడా అనగా క్రీస్తు ఏ రకంగా అయితే మరణించి తిరిగి మూడవ దినమున లేచి ఉన్నాడో అలాంటి పునరుద్ధానాన్ని ఇప్పుడు మనకు కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఇప్పుడు వరకు ప్రపంచంలో క్రీస్తు సమాధి తప్ప ఖాళీగా ఉన్నది ఏదీ లేదు. అయితే అలాంటి ఖాళీ సమాధులను ఆయన వచ్చే సమయంలో మనల్ని కూడా, మన సమాధిని ఖాళీ చేయడానికి కూడా ఆయన ఆ కృపను, ఆయన ప్రేమను పంచి ఉన్నాడు. ఇది రక్షణ అంటే. రక్షణ కృప ద్వారా కార్యాలు జరిగించాలి. రక్షణ ప్రవర్తన ద్వారా చక్కటి మేలుకరమైన జీవితాన్ని జీవించాలి. రక్షణ ప్రవర్తన ద్వారా బాప్తిసానికి దారి తీయాలి. రక్షణ బాప్తిసము ద్వారా పాప క్షమాపణ పశ్చాత్తాపమునకు దారి తీయాలి. పాప క్షమాపణ పశ్చాత్తాపము దేవునికి దగ్గరగా తీసుకువెళ్ళాలి. దేవుని దగ్గరగా తీసుకువెళ్ళినది సహవాసానికి గురి అవ్వాలి. సహవాసానికి గురి అయినది నిత్యము ఆయనను ఆరాధించే బిడ్డలముగా మనం ఉండాలి. ఇదంతా ఒకదానికి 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 లింక్ అన్నమాట. లింకు తెగిందో నువ్వు మళ్ళీ చచ్చిపోయిన వాళ్ళలాగే. లింకులు తెగిన వాళ్ళు చాలామంది ఉన్నారు నా దృష్టిలో, అవునా కదా? మన క్రైస్తవ జీవితాలలోనే ఏ ఊరిని అనుకోవటానికి వీల్లేదు. హిందూస్నో ముస్లిమ్స్నో అనుకోవాల్సిన అవసరంలా. మన బిడ్డలను మనం సరి చేసుకుంటే చాలు. మన బంగారం మంచిదైతే మిగతా వాళ్ళని అనుకోవటం అవసరం లేదు. మన సంఘాన్ని మనం సరి చేసుకుంటే చాలు. మన క్రైస్తవ్యాన్ని మనం సరి చేసుకుంటే చాలు.
సహవాసము, సహవాసము. ఆయన ప్రేమ చేత మనలను బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఈ రక్షణ ఈ కృప ద్వారానే, దేవుని కృప ద్వారానే. ఆయన కృప అనగా దేవర్ధం. కృప అంటే ఏంటి అర్థం? కనికరము, కనికరము, ప్రేమ, జాలి అన్నీ ఉన్నాయి దానిలో, కృప అనే దానిలో. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. రోమపత్రిక ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. 5:15లో కూడా కొన్ని మాటలను ధ్యానం చేసుకుందాం. రోమపత్రిక 5:15లోని కొన్ని మాటలను పరిశీలన చేసుకుందాం. 5:15లో.